ఎల్లో నుంచి కొమ్మ తీసుకుంటున్నాం. మనం గ్రాఫ్టెడ్ చేసి గ్రాఫ్టింగ్ చేసుకునే విధానం అమ్మా. ఇది వి టైప్ గ్రాఫ్టింగ్ లేకుండా కరెక్ట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసరికి ఇలా కరెక్ట్గా సెంటర్ తీసుకోండి.
ఎంత లోతు వరకు కట్ చేయొచ్చు సార్ అలానా?
ఇది వచ్చేసరికి హాఫ్ ఇంచి. ఓకే,
ఓకే సార్.
ఇది తీసుకున్నాం కదా,
సుమారుగా ఎంత లెంత్
సెంటర్ బోల్ వచ్చింది. సెంటరు ఇది కరెక్ట్ చేసుకోండి. సేమ్ మనం రెండు పక్కల సమానంగా ఇలా కట్ చేసుకున్నాము. ఈ కట్ చేసుకున్న దాన్ని ఇలా కూడా సెంటర్ బోల్ అవపడేటట్టు కరెక్ట్గా సెంటర్ తీసేసుకోండి.
సార్? హాఫ్ మన హాఫ్ ఇంచ్ వరకు దించొచ్చండి అది.
హాఫ్ ఇంచి ఇలా.
అంటే కిందన పూర్తిగా ఆ గా
ఇదిగో మనం ఇది ఇది కట్ చేసుకున్నాం కదా, ఇదిగో సేమ్ ఇది కరెక్ట్ బేస్ పెట్టేయండి. ఇది వచ్చేసరికి గమ్ము లేని టేప్.
గమ్ అంటే ఏం వాడచ్చు సార్?
ఇది మామూలుగా ఇది మన క్యాటరింగ్ క్యాటరింగ్ వాళ్ళు వాడతారు.
ఇది ఏం టేప్ అండి ఇది?
పైన మో
దీనికి స్పెసిఫిక్గా అదే ఈ అడెనియం గ్రాఫ్ట్ చేయడానికి ఏమైనా టేప్ ఉంటుందా అండి? లేక
ఏం లేదు, టేప్ ఏం లేదు. మనకి ఊడిపోకుండా ఈ లూజ్ రాకుండా గాలి తగలకుండా స్టాండర్డ్గా ఉండేదానికోసం మనం ఇది కడుతున్నాం.
గాలి చొరబడకుండా చుట్టాలి.
గాలి చొరబడకుండా మనం కడుతున్నాం. కా దీనికి ప్రత్యేకమైనది అంటూ ఏమీ లేదు. ఇదైతే కొంచెం సాగుద్ది ఇది ఇలా. ఓకే,
అలా సాగదీసి దానికి చుట్టాలండి.
టైట్ కోసం మీకు చూ కనబడుతుంది కదా.
ఇది వంకాయలు కూడా వేయచ్చు.
వంకాయలకా? టూ డిఫరెంట్ వంకాయలు.
కొంచెం దీని మీద కవరు.
సార్ మరి ఇది ఖాళీ ఉంది కదా, పర్వాలేదా ఇలానా?
ఎండ గాలి వెళ్ళకోకుండా. ఎందుకంటే మనం సర్జరీ దానికి చేసాం కదా, పచ్చి ఉంటుంది కదా గాయం, దాని మీద నీరు పడ్డా గాలి పైన డ్యామేజ్ అవుద్ది అక్కడ.
మరి ఇది ఓపెన్లో ఉంది కదా సార్.
అని మన క్యారీ బ్యాగ్ ఒకటి పైన మనం కవర్ అయితే సరే. ఓకేనా? ఈ కట్టాం కదా ఇక్కడ. ఓకే, ఇది ఇలా కవరు, ఇలా ఇలా కవర్ కట్టుకోండి. కవర్ కట్టిన తర్వాత మూడో రోజు కవర్ ఓడ తీసేసి ఈ లోపల వాటర్ బుడగలు వస్తాయి చిన్న చిన్న చెమట చెమట బట్టి, దాన్ని తీసేసి వేరే కవర్ అయినా కట్టండి, లేదా దీన్ని శుభ్రం చేసేసి మరలా కట్టండి.
చెమ్మలాగా ఉంటుంది.
మొత్తం మీద ఇది పది రోజులు ఉంచండి ఇలాగా. మీకు పది పదిహేనో రోజుకి అది మీకు అర్థమైపోద్ది, ఇక్కడ సెట్ అయిపోయింది. ఆ సెట్ అయిపోయిన తర్వాత అసలు మీరు ఓపెన్గా తీసేసినా ఇబ్బంది లేదు దాన్ని.
ఇలా అంటుకట్టిన దానికి నీళ్లు పోయొచ్చునా అండి ఇప్పుడు, లేదా ఎన్ని రోజులకి పోయాల్సి ఉంటుందండి?
నీళ్ళు వచ్చేసరికి మీరు ఎక్కువ ఇవ్వకుండా దీనికి తగలకుండా వారానికి ఒకసారి లైట్గా ఇవ్వండి.
అదే ఈ మానుకు తగలకుండా సైడ్ నుంచి వెయ్యాలి.
ఈ మానుకు తగిలినా పర్వాలేదు, మనం కట్ చేసిన కాడ తగలకుండా.
కట్ కట్టిన దగ్గర. ఓకే,
మానుకు తగిలినా ఇబ్బంది లేదు, కట్ చేసిన కాడ తగలకుండా ఇవ్వండి. ఇచ్చినప్పుడు నీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయింది. ఇది ఒక టైపు, ఇది ఒక టైపు, ఇది అయిపోయింది.
ఇది పూర్తి అయిపోయినట్టండి. ఈ అంటుకు ఏమన్నా అంటుకట్టే విధానానికి పేరు ఏమన్నా ఉందండి ఇది?
గ్రాఫ్టింగే, ఇంకేం లేదు దానికి పేరేమో ఈ టైప్ గ్రాఫ్టింగ్, వి గ్రాఫ్టింగ్ ఇది.
వి గ్రాఫ్ట్.
అడీనియంకే మరల అదొక విధానము.
ఇది ఒక విధానం అండి.